ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి నియోజకవర్గాన్ని దోచేస్తున్నాడని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని దోచేస్తున్నాడని మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆయన బుచ్చిరెడ్డిపాలెంలో ప్రజాగళంలో భాగంగా జరిగిన మహాసభలో ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం చంద్రబాబు నాయుడు రిలీజ్ చేసిన మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు.
నేను కొవ్వూరుకు వచ్చినప్పుడు కొవ్వూరు కేక పెట్టింది, దీంతో వైసీపీకి దడ పుట్టింది. మే పదమూడో తారీఖున గెలుపెవరిదో ఈరోజు కొవ్వూరు సభలో తేలిపోయింది. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కొవ్వూరు శాసనసభ అభ్యర్థిని, మిత్రపక్షాలు బలపరుస్తున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రశాంత్ రెడ్డి గారు, గౌరవనీయులు మొన్నటి వరకు ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి దినేష్ రెడ్డి గారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, జన సైనికులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, కొవ్వూరు ప్రజలందరికీ కూడా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈ రోజు నేను వచ్చింది కొవ్వూరులో మీరంతా ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారిని ఎన్నుకోవాలని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఎంపిక చేయాలని మిమ్మల్ని కోరడానికి వచ్చాను. వస్తే మీ ఉత్సాహం చూస్తున్నాను, మీ అభిమానం చూస్తున్నాను. ఈరోజు ఈ మీటింగ్ యాభై ఆరవ మీటింగ్ ప్రజాగళం. ఎక్కడికి పోయినా ఇదే ఉత్సాహం. ప్రజల్లో తిరుగుబాటు ప్రారంభమైంది. పదమూడో తారీఖున సైకో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం ఖాయం. దానికంటే ముందు ఈ రోజే రాజీనామా కూడా చేసేశాడు. రాజకీయాలకు అస్త్ర సన్యాసం చేశాడు.
ఈ రోజు మీరు చూసుంటారు ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో. ఏం తమ్ముళ్ళు, సూపర్ సిక్స్ మీరు చూశారు, అది super hit. Jaganmohan Reddy manifesto వెల వెలబోయింది. ఏమైనా ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమైనా ఉందా అమ్మా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలకు మీకు ఏమైనా కనపడిందా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు మీకు ఉద్యోగాలు వస్తున్నాయని అడుగుతున్నా. రైతులు మీకేమైనా న్యాయం చేస్తానని చెప్పాడా అని అడుగుతున్నా. దేనికి ఎలక్షన్ మేనిఫెస్టో అంటే నా వల్ల కాదు, దోచుకోవాల్సింది దోచుకున్నా, దాచుకోవాల్సింది దాచుకున్నా, ఇప్పుడు చేతులెత్తేస్తానని చేతులెత్తేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తమ్ముళ్ళు ఇక్కడ చూడండి, ప్రజాసేవ చేయాలని వచ్చినటువంటి వ్యక్తులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు. డబ్బుల కోసం రాలేదు వాళ్ళు, పేరు కోసం వచ్చారు. సేవ ద్వారా పేరు రావాలని ఆలోచించారు. ఇక్కడున్నాడు ఒక ఆయన, నేను ఎమ్మెల్యే చేశా తండ్రి చనిపోతే. నాకు జ్ఞాపకం, బై ఎలక్షన్ వస్తే ఇక్కడనే క్యాంపు పెట్టి జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు ప్రజలారా అడుగుతున్నా. ఆ విధంగా నాలుగు సార్లు ఎమ్మెల్యే చేస్తే ఇప్పుడు మనందరికీ, నాకు కాదు ఈ నియోజకవర్గానికే ఒక సవాలుగా తయారయ్యాడు. ఆ సవాలుకు సరి అయిన మెడిసిన్ ప్రశాంత్ రెడ్డి గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాజకీయం అంటే దోపిడీ, అది జగన్మోహన్ రెడ్డి ప్రశా యొక్క ప్రసన్న కుమార్ రెడ్డి గారి సిద్ధాంతం. రాజకీయ రాజకీయాలంటే సేవ, రాజకీయాలంటే మంచి చేయాలి, సమాజాన్ని బాగు చేయాలనేది వేమిరెడ్డి గారి కుటుంబం యొక్క సిద్ధాంతం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మీరు చూశారు, అంతవరకు దినేష్ రెడ్డి గారి పని ఏం చేశారో మనమే చూశాం. ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఒక ఆడబిడ్డ అనే గౌరవం కూడా లేకుండా సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడితే ఆవిడ పారిపోతుంది అనుకుంటున్నారు, కానీ ఆవిడ పారిపోదు, వీళ్ళని పారగొడతాదని మరొకసారి తెలియజేస్తున్నా.
ఎందుకంటే రాజకీయాల్లో హుందాతనం ఉండాలి, పద్ధతి ఉండాలి, ఒక కొన్ని విలువలు ఉండాలి. ఈ విలువల్ని పూర్తిగా నాశనం చేసి ఇష్టానుసారంగా వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తా ఉంటే పేటీఎం బ్యాచ్, ఈ బ్యాచ్ నాకు అనిపిస్తా ఉంది కుక్కల మారిగా మొరుగుతున్నారు. కుక్కల మురిగితే ఏనుగు భయపడుతుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అది ఈ నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితి. నేను అందుకని ఈరోజు మీ అందరికి కూడా ఒకటే కోరుతున్నా, ఈరోజు మీరందరూ కూడా ఈ చిల్లర రాజకీయ గాళ్ళని ఇంటికి పంపించాలి. సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు ఈ యొక్క కోవూరులో నిన్నే స్క్రూటినీ అయిపోయింది, యుద్ధం ప్రారంభమైంది. కురుక్షేత్ర యుద్ధం పదమూడున జరుగుతుంది. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ వధ తప్పదు కదా నా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నేను అదే చెప్పాను అసెంబ్లీలో, ఇది గౌరవ సభ కాదు. ఆడబిడ్డలను అవమానించి నాయకులను అవమానించి కౌరవ సభ మళ్లీ ప్రజాక్షేత్రంలో గెలుస్తా, గెలిచి అసెంబ్లీని గౌరవ అసెంబ్లీగా తయారు చేసి వస్తానని ప్రతిజ్ఞ చేసి వచ్చానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి చూడండి, ఈ ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిదిలో మీ దగ్గరికి వచ్చాడు, పాదయాత్ర చేశాడు. ఏం తమ్ముళ్ళు జ్ఞాపకం ఉందా? తల మీద చెయ్యి పెట్టి నిమిరాడు, బుగ్గలన్నీ కూడా సవర తీశాడు, ముద్దులు పెట్టాడు. మా తల్లి చెప్పినట్టు పెట్టాడా లేదా? మీరందరూ ఐస్ మరిగా కరిగిపోయారు. కరిగిపోయి ఒక్క ఛాన్స్ అన్నాడు, తండ్రి లేని బిడ్డ అన్నాడు. పాపం అని మీరంతా ఓట్లేశారు. ఆ పాపం మన పట్ల శాపాలుగా మారే, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు ఈరోజు ఇక్కడ కొవ్వూరులో మీరందరూ ఉన్నారు. ఒక్కరి జీవితంలో సరే, మీ కుటుంబ జీవితాలైనా సరే ఏమన్నా మార్పు వచ్చిందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమన్నా మార్పు వచ్చిందామా అని అడుగుతున్నా. ఒక రోడ్డు వేశాడా? ఒక మంచినీళ్ళు తీసుకొచ్చాడా? సాగునీరు ఇచ్చాడా? ఉద్యోగాలు ఇచ్చాడా? ఒక ఇండస్ట్రీ వచ్చిందా? ఒక కాలేజ్ వచ్చిందా? మరి ఏం జరిగింది? అన్ని చేసేసానంటున్నాడు.
నేను ఒక విషయం అడుగుతున్నా, మాట్లాడితే నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నాను అంటున్నాడు. బటన్ నొక్కుతున్నావు, నువ్వు బటన్ నొక్కింది ఎంత, నువ్వు బటన్ బొక్కింది ఎంత, బటన్ నొక్కి దోచింది ఎంత అని అడుగుతున్నా నేను ఈరోజు మిమ్మల్ని అందరినీ. బటన్ నొక్కి పది రూపాయలు ఇస్తే అదే బటన్ నొక్కి వెయ్యి రూపాయలు దోచేసిన దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని అడుగుతున్నా. ఏంటి దోపిడీ? ఇసుక మీకు దొరుకుతా ఉందా తమ్ముళ్ళు? ఈరోజు పక్కనే నది ఉంది, మీకు ఇసుక దొరికే పరిస్థితి ఉందా? ఏంటి కారణం? నేనున్నప్పుడు ట్రాక్టర్ ఎంత వచ్చేది మీకు? వెయ్యి రూపాయలు. ఇప్పుడు ట్రాక్టర్ ఎంత అని మిమ్మల్ని అడుగుతున్నా, ఐదు వేలు అవునా కాదా? ఏం తమ్ముళ్ళు, దీనివల్ల ఎన్ని నష్టాలు వచ్చాయి? భవన నిర్మాణ కార్మికులు యాభై లక్షల మంది తిండి లేక చితికిపోయారు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిమెంట్ రేటు పెరిగింది, పెరిగిందా లేదా? దేనివల్ల పెరిగింది? భారతీ సిమెంట్. ఇక్కడ ఇసుకలో డబ్బులు రావాలి, సిమెంట్ రేట్లు పెంచాలి. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో అందరూ నష్టపోయాం, భారతీ సిమెంట్కు మాత్రం లాభాలే లాభాలు. సాక్షి పేపర్కి అయితే లాభాలే లాభాలు. మీకేమన్నా మీ ఆదాయం పెరిగిందా ఐదేళ్లలో? ఇంకో పక్క మా తమ్ముళ్ళు కొంతమంది రోజంతా కష్టపడితే ఒక క్వార్టర్ బాటిల్ వేసుకుని పడుకోవాలనుకుంటారు. అదొక బలహీనత. మా మందు బాబులు ఉన్నారు ఇక్కడ. ఏం తమ్ముళ్ళు, అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్ ఎంత అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు రెండు వందల రూపాయలు అవునా కాదా? అది తాగితే అది తాగితే ఏమవుతా ఉంది? ఆరోగ్యం, కడుపులో మంట, లివర్ దెబ్బతింటా ఉంది. మా ఆడబిడ్డలు వాళ్ళని హాస్పిటల్కి తీస్తే పోలేక అవస్థ పడుతున్నారు. కడాన కొంతమంది చనిపోతున్నారు. అంటే నీ స్వార్థం కోసం, నీ డబ్బుల కక్కుర్తితో మా ఆడబిడ్డల మంగళ సూత్రాలు తెంచేసిన దుర్మార్గుడు ఎవరు తమ్ముళ్ళు? ఏ ఏ మందుల షాపులైనా సరే మద్యం షాప్లో డైరెక్ట్ గా పేమెంట్ ఇచ్చే పరిస్థితి ఉందా? మీరు ఆన్లైన్ లో ఉందా మీకు?
మీ ఊర్లో టీ బంక్ వెళ్ళండి, టీ చాయ్ వాళ్ళని అడగండి, డబ్బులు తీసుకోడు, ఆన్లైన్లో ఇమ్మంటాడు. అలాంటిది డబ్బులు పెట్టి మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్, డిస్ట్రిబ్యూషను, లాస్ట్ మైల్ అమ్మకాలు జగన్మోహన్ రెడ్డి చేసుకున్నా అంటే ఇంతకంటే దుర్మార్గుడు ఉంటాడమ్మా? మీరే చెప్పమని అడుగుతున్నా. కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తొమ్మిది సార్లు పెరిగాయా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. నేనున్నప్పుడు పెరిగాయని అడుగుతున్నా. అప్పుడు పెరగలేదు, ఇప్పుడు పెరిగాయి. కారణం ఏంటి? జగన్. అవునా కాదా? మామూలు జగన్ కాదు తమ్ముళ్ళు, సైకో జగన్. ఏంటి నాకే అనిపిస్తుంది. ఇంకో పక్క నేను అడుగుతున్నా, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? పన్నులు పెరిగాయా లేదా? అంటే ఏం జరిగిందంటే, మీకు ఇచ్చేది పది రూపాయలు, మీ దగ్గర దోచుకునేది వంద రూపాయలు, అతను దోచుకునేది వెయ్యి రూపాయలు. అది నా బాధ, నా ఆవేదన. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఒక పరిశ్రమలు తీసుకొస్తే ఒక నాయకుడు అవునా కాదా? ఒక ప్రాజెక్టు కడితే ఒక సమర్థవంతమైన నాయకుడు అవునా కాదా? ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సోమశిల ఆ మహానుభావుడు ఆలోచించి ముప్పై నాలుగు టీఎంసీ నీళ్లుంటే కాదు డెబ్బై ఎనిమిది టీఎంసీ నీళ్లు చేయాలని నిర్ణయించిన నాయకుడు నందమూరి తారక రామారావు. మామూలుగా నేను ఒకటే చెప్తున్నా, మీరు గుర్తుపెట్టుకోవాలి, బటన్ నొక్కడం అందరూ నొక్కుతారు. బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి కావాలమ్మా? మీ ఇంట్లో బామ్మ నొక్కుతోంది, నొక్కలేదా? మీ ఇంట్లో మీ బామ్మ నొక్కలేదా? చూపించి బటన్ నొక్కమంటే నొక్కేస్తుంది. దానికి ఒక ముఖ్యమంత్రి కావాలా మనకు? మనకంటే బెటర్గా మన పిల్లలు ఫస్ట్ క్లాస్ కూడా పోవడంలా, ఎల్కేజీ కూడా పోవడంలా, పుట్టుకతోనే సెల్ ఫోన్ తో ఆడుకుంటున్నారు మన పిల్లలు ఇప్పుడు, అవునా కాదా? అలాంటి పిల్లలకి ఇక్కడ బటన్ నొక్కరంటే శుభ్రంగా నొక్కేస్తారు. అది పెద్ద ఆయనకు పనంట. ముఖ్యమంత్రికి నేను నూట ఇరవై సార్లు బటన్ నొక్కాను, ఎక్కడ ఏసీ రూమ్ లో కూర్చొని బటన్ నొక్కితే అది పెద్ద కష్టపడిపోయాడు ఆయన. ఇలాంటి ముఖ్యమంత్రుడు అదృష్టం మా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, పైన ట్యాంకులో నీళ్లుంటే ట్యాప్ లో నీళ్లు వస్తాయి, రిజర్వాయర్ నీళ్లుంటే కాలువలో నీళ్లు వస్తాయి, పొలానికి నీళ్లు ఇస్తాం. రిజర్వాయర్ నీళ్లు లేకపోతే ఏమవుతుంది? ట్యాంకులో నీళ్లు లేకపోతే ఏమవుతుంది?
ఈరోజు ట్రెజరీలో డబ్బులు లేకపోతే నువ్వు బటన్ నొక్కితే ఏమవుతుంది తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అందుకే ఇతను చేసిన పని మీరు గుర్తుపెట్టుకోవాలి. అప్పులు తెచ్చాడు. పదమూడు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి కలెక్టరేట్ ని తాకట్టు పెట్టి, హాస్పిటల్స్ తాకట్టు పెట్టి, రైతు బజార్లు తాకట్టు పెట్టి, మియాస్ తాకట్టు పెట్టి ఈరోజు అప్పు తీసుకొచ్చాడు. ఈయనొచ్చి ఇరవై మూడు కేసులు, కూర్చుంటే కేసు, బయట పోతే కేసు, ఎన్ని కేసులు నాకే తెలియవు, నాకే తెలియదు ఎప్పుడు లోపలేస్తాడు. పిచ్చోడి దగ్గర అధికారం ఉంటే ఏమైనా జరుగుతూ ఉంటా. రాయి మిమ్మల్ని వేస్తాడు, నన్ను వేస్తాడు, లేకుంటే ఆయన్నే కొట్టుకుంటాడు. ఏంటి అరాచకం? ఈ అరాచకానికి మీరు మా తమ్ముడు చెప్తూ కోడి కత్తి, నేనంట కోడి కత్తి ఎత్తుకొని హత్యా ప్రయత్నానికి పోయానంట. కోడి కత్తి నువ్వు చేసేది గొడ్డలి వేటు, మేము కోడి కత్తులు గులకరాళ్ళ. ఏ తమ్ముళ్ళు ఈ డ్రామాలు అర్థమైనాయా మీకు? మొన్న విజయవాడలో చూశారు గులకరాయి, కనపడిందా గులకరాయి? ఎవరన్నా చూశారా ఫోటోల్లో? కానీ కనపడని గులకరాయి ఇక్కడ దెబ్బ తగిలిపోయింది ఈ సైడ్లో. దానికి బ్యాండ్ బ్యాండేజ్ పెట్టేసుకున్నాడు. పాప మా సునీత అనింది, డాక్టర్ గా చెప్తున్నా నువ్వు తీయకపోతే సెప్టిక్ అయిపోతుంది, తీసేయమని చెప్పింది ఆవిడ. ఆ దెబ్బతో తీసేశాడు. ఈ ఏ తమ్ముళ్ళు ఈ డ్రామాలు చూడాలా మనం? చూడాలా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఈ నాటకాలు చూడాలా అని అడుగుతున్నా. ఏంటి ఈ కుటుంబ గొడవ ఏంటి? వాళ్ళ ఆస్తుల పంపకాలు ఏంటి? వాళ్ళ మధ్య వీళ్ళు మాట్లాడుకోవడం ఏంటి? నేను అడుగుతున్నా, మనం చూశాను, ఆవిడేదో పసుపు చీర కట్టుకునింది, అది ఈయన కంప్లైంట్. ఆయన భార్య కూడా పసుపు గౌన్ వేసుకునింది. జగన్మోహన్ రెడ్డి భార్య పసుపు గౌన్ వేసుకునింది అంటే ఆవిడ కూడా తెలుగుదేశం పార్టీయే. రేపు ఎల్లుండో ఆవిడ కూడా కట్టి. అరాచకాలు మీరు చూశారు, ఎంత టూ మచ్ అయిపోయినాయంటే. ఎప్పుడన్నా కోవూరులో గొడవలు ఉన్నాయా? ఎప్పుడన్నా చూశారా? నెల్లూరు జిల్లాలో ఎప్పుడన్నా గొడవలు ఉన్నాయా? నేను ఎప్పుడూ నెల్లూరు జిల్లాని ప్రశాంతమైన జిల్లాగా డిక్లేర్ చేశాను. కాముగా ఉండేది. ఇక్కడ నేరాలు, ఘోరాలు, కొట్లాట్లు ఏమీ తెలియవు. అలాంటి జిల్లాలు భూ కబ్జాలు, హత్యలు, కబ్జాలు, ఇంకేమన్నా నాకే అర్థం కాల. మనం ఇవన్నీ చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ బెట్టింగులు, బెట్టింగు కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఆ బెట్టింగ్లు నడపడం వీళ్ళే, అదే వీళ్ళకే ఎమ్మెల్యేలకు భాగాలు. ఏమన్నా నాకైతే అర్థం కాలే. ఏవైతే అరాచక పనులు ఉంటాయో అక్కడ ఎవడుంటా అంటే అక్కడ ఎమ్మెల్యే మంత్రి వీడే ఉంటారు. చాలా దూరం బుల్లెట్ బుల్లెట్ ఎగిరిపోయింది ఇప్పుడు. అది ఆ బుల్లెట్ ఇక్కడ కొడితే నేరుగా నరసరావుపేటకు పోయింది, నరసరావుపేటని చెన్నైకి పోతుంది. ఎన్నికలు అవుతాయి ఈ బుల్లెట్లన్నీ. రేపు రాబోయే రోజుల్లో వేమిరెడ్డి గారు అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరు ఉంటే మీ అభివృద్ధి ఆటోమేటిక్గా స్పీడ్గా సూపర్ స్పీడ్లో అవుతుంది. అదే నేను ఒకటే చెప్తున్నా, గెలవడం ఖాయం. ఎవరికైనా అనుమానం ఉందా? ఎవరికైనా అనుమానం ఉందా అని అడుగుతున్నా. ఎవ్వరికి అనుమానం లేదు. అందుకే ఈరోజు ఆయన ముందుగా రిసిగ్నేషన్ ఇచ్చేశాడు, అస్త్ర సన్యాసం చేసేశాడు. నాకు చేత కాదు, నేనేమీ చేయలేను, ఆయన ఏదో చెప్తున్నాడు కాబట్టి ఆయన చేస్తాడో లేదో నాకైతే సందేహం, నాకైతే చేత కాదు. ఆయన చేస్తాడా చేయడా అనేది నువ్వు చెప్పక్కర్లా. That is my brand. అవునా కాదా తమ్ముళ్ళు? సిబిఎన్ అనంగానే ప్రపంచంలో గుర్తొచ్చేది అభివృద్ధి, అవునా కాదా? కొత్త కొత్త ఆలోచనలు, అవునా కాదా? ప్రపంచానికి ఒక నూతనమైన ఒరవడిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? మొన్న నేను కష్టాల్లో ఉంటే నాకే అర్థం కాలేదు, ఎనభై దేశాల్లో నన్ను ఇబ్బంది పెడితే నిరసన తెలియజేశారు. ఒకటి రెండు దేశాలు, ఎనభై దేశాల్లో తెలుగు వాళ్ళు నిరసనలు తెలియజేశారు. ఒక రోజు కాదు, యాభై రోజులు. అది నా బ్రాండ్. నేనేం చేశాను అది వాళ్ళ మనసుల్లో ఉండే ముద్ర. కాబట్టి నేను ఒకటే మీ అందరినీ కోరేది, ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, బీసీల కోసం చాలా స్పష్టంగా సంవత్సరానికి ముప్పై వేల కోట్లు, ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్లు పెట్టి ఈ బీసీలందరినీ అభివృద్ధి చేస్తున్నాం. అందులో ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, వాళ్ళకి చాలా సమస్యలున్నాయి. వాళ్లకు డీటెయిల్డ్గా నేను డిక్లరేషన్ ఇచ్చాను. తప్పకుండా మత్స్యకారులు పూర్తిగా ఆదుకునే బాధ్యత, వాళ్ళ వృత్తిని గౌరవించే బాధ్యత, వాళ్ళని పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని మా మత్స్యకారులకు అందరికీ హామీ ఇస్తూ మరొక్కసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏదైనా సరే ఒక కిక్ రావాలంటే మాకు కూడా పనిచేయడానికి మీరు కూడా పూర్తిగా ఓట్లేసి గెలిపించాలి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
జగన్మోహన్ రెడ్డి వారికి జగన్మోహన్ రెడ్డి పలహారం డబ్బులు. నిద్రలేస్తానే ఇసుక మింగతాడు, అందులో వచ్చే ఆదాయం అంతా. మధ్యాహ్నం వస్తానే మైన్స్ అన్ని, సాయంత్రం వస్తేనే లిక్కర్లో వచ్చేది కావాలి. నాకు అది కాదు, మీరేసే ఓట్లు, మీరిచ్చే ఆదరణ మాకు పెద్ద స్ఫూర్తి. దాంతో ఎక్కడ లేని శక్తి వస్తుంది. రాత్రి పగుళ్ళు పనిచేస్తాం, మీ రుణం తీర్చుకుంటాం. మళ్లీ కోరుతున్నా, కొవ్వూరులో జిల్లాలోనే నెంబర్ వన్ గా గెలిపించండి మీరు ప్రశాంత్ రెడ్డి గారిని, ఒక ఆడబిడ్డని. మూడు పార్టీల కార్యకర్తలు నాయకులు కోరుతున్నా, ఏదో ఆవిడ తెలుగుదేశం పార్టీ మాకేం సంబంధం అనుకుని బీజేపీ అనుకోవద్దండి, జన సైనికులు అనుకోవద్దండి. నూట డెబ్బై ఐదు సీట్లు మనవే, ఇరవై ఐదు పార్లమెంట్లు మనవే, అందరి గెలిపే మన ధ్యేయం. అయితే ప్రతి ఒక్క ఓటు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే జన సైనికులు బీజేపీ ఓట్లు రావాలి, బీజేపీ పోటీ చేస్తే జన సైనికులు తెలుగుదేశం ఓట్లు వేయాలి, జన సైనికులు పోటీ చేస్తే బీజేపీ తెలుగుదేశం ఓటు వేయాలి. అన్ని వేసి అఖండ మెజారిటీతో గెలిపించే విధంగా ముందుకు పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో సెంట్రల్లో ఎన్డీఏ వస్తుంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం వస్తుంది. అందరికీ న్యాయం చేసే బాధ్యత మాదని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్. చేనేత కార్మికులు కూడా ఇరవై నాలుగు వేలే కాకుండా ఇంకా ఎక్కువ ఇస్తాం. చేనేత కార్మికులకి పూర్తిగా న్యాయం చేసే బాధ్యత నాదని చేనేత కార్మికులకి అందరికీ హామీ ఇస్తున్నా. నేను స్పష్టంగా పెడుతున్నా, కొన్ని విషయాలు ఇక్కడ చెప్పలేకపోయాను, ఏం చేస్తా మొత్తం చెప్తాను, చేసి చూపిస్తానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా.